పూర్తిగా ధన్యవాదాలు తెలియజెప్పుకుంటూ ఆశీర్వచనం తీసుకునే కార్యక్రమంలో భాగంగా నిజంగా ఏ దేవుడి భక్తి శ్రద్ధలతో కూర్చొని వారి ఆశీర్వచనం తీసుకునే కార్యక్రమంలో భాగంగా కావాలనే నేను కింద కూర్చొని వారి ఆశీర్వచనం తీసుకోవటం జరిగింది ఎందుకంటే నా మనస్ఫూర్తిగా మనసు నిండా ఉన్నటువంటి ఆ పేదలకు ఇచ్చేటువంటి ఇళ్ళ కళ నిజమైనందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకోవటం కోసం నేనే కావాలని అక్కడ చిన్న పీట మీద కూర్చొని వారికి మనస్ఫూర్తిగా నిండు మనసుతో ధన్యవాదాలు చెప్పే కార్యక్రమంలో నేను ముందుకు వెళ్ళాను కానీ దురదృష్టం సరే ఆ చిన్న ఫోటోను తీసుకొని రాష్ట్రంలో చాలామంది ట్రోల్ చేశారు వారందరికీ నేను సౌహృదయంతో కృతజ్ఞత తెలియజేస్తాను నిజమే మీరు మనసుకి కష్టపడి ఉండవచ్చు కానీ ఇది ఎవరో కావాలని చేసినటువంటి కార్యక్రమం కాదు నేను ఈరోజు రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని శాసిస్తా ఉన్నాను ఆర్థిక శాఖని అట్లాగే విద్యుత్ శాఖని ప్రణాళిక శాఖని కూడా నేనే నిర్వహిస్తూ ఈ రాష్ట్రంలో తీసుకునే అనేక రకాలైనటువంటి ప్రణాళికలు కానీ విధానపరమైన పరమైన నిర్ణయాల్లో కూడా ప్రముఖ పాత్ర పోషిస్తూ రాష్ట్ర ప్రభుత్వాన్ని శాసిస్తూ ఉన్నాను నేను ఎవరికో తల వంచేవాడిని కాదు ఎవరో పక్కన కూర్చోబెడితే కూర్చోబెట్టేవాడిని అంతకంటే కాదు ఆత్మగౌరవం చంపుకునేవాడిని కాదు ఎవరికి కూడా ఆత్మగౌరవం కిందికి తీసుకొచ్చే కార్యక్రమం కూడా చేసేవాడిని కాదు సౌహదంతో దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా వారందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఒకటే చెప్పదలుచుకున్నాను ఈరోజు మనం ఏ పేదవాళ్ళ కోసమైతే ఏ నిరుద్యోగ యువత యువకుల కోసమైతే ఏ ఇల్లు లేనటువంటి వాళ్ళ కోసం అయితే ఏ పేదవాళ్ళు రెండు వందల యూనిట్ల వరకు కరెంటు బిల్లులు కావాలని కోరుకున్నారో అటువంటి వారి కోసం ఈరోజు కంకణ బద్దలై పనిచేస్తున్నాం చేస్తున్న చిత్తశుద్ధితో ఈ సంకల్పాన్ని అర్థం చేసుకోవాల్సిందిగా ప్రజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా దయచేసి మిత్రులు ఎవరైనా నిన్న ఆ ఫోటో చూసి ఎవరైనా మానసికంగా క్షోభ గురే ఉంటే దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతూ భవిష్యత్తులో కూడా మా ఈ సంకల్పం ఇదే దిశలో ముందుకు పోతా ఉంటది మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సంపద పెంచే కార్యక్రమాన్ని చేస్తాం ఆ పెంచిన సంపదని ప్రజలకు పంచే కార్యక్రమాన్ని కూడా చేస్తాం ఈ రోజు సింగరాణికి సంబంధించి